నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో BRS పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. 10 ఏళ్ల పాటు ఏకఛత్రాధిపత్యంగా పాలన సాగించిన గులాబీ పార్టీ పీకల్లోతు కష్టాల్లో పడింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత నుంచి వరుస దెబ్బలతో సతమతమవుతుంది. పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు గెలవకపోగా డిపాజిట్లు కూడా గల్లంతవడంతో ఇక ఆ పార్టీ కోలుకోవడం కష్టమేనన్న చర్చ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ బైపోల్ మినహా ఆ పార్టీకి ఏ ఎన్నిక సంతోషం లేకుండా చేసింది. ఇప్పటికే ఓవైపు ఢిల్లీ లిక్కర్ కుంభకోణం కేసులో కవిత తిహార్ జైల్లో ఉండటం, మరోవైపు ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో KCR, కేటీఆర్ ఉన్నారని ప్రత్యర్థి పార్టీలు టార్గెట్ చేయడం, BRS ఎమ్మెల్యేలంతా వెళ్లిపోతుండడం పెద్ద తలనొప్పిగా మారింది. ఈ క్రమంలో విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందంలో అవకతవకలకు సంబంధించి KCR కు నోటీసులు వెళ్లడం BRS శ్రేణుల్లో మరింత కలవరం రేపింది. అటు కాళేశ్వరం అవినీతి సహా గత ప్రభుత్వంలో జరిగిన స్కాములపైన విచారణ జరిపిస్తామని Congress చెప్తుంది. దీంతో ఈ పరిస్థితి నుంచి BRS గట్టెక్కటం అంత ఈజీ కాదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆ పార్టీ వీఆర్ఎస్ తీసుకోవాల్సిందేనని ఇప్పటికే అధికార Congress, బీజేపీ నేతలు వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం తర్వాత వచ్చిన పార్లమెంట్ ఎన్నికలను BRS చావోరేవోగా తీసుకుంది. KCR, కేటీఆర్, హరీష్ రావులు రాష్ట్రమంతా తిరిగారు. కానీ ఉద్యమ పార్టీని ప్రజలు ఆదరించలేదు. అసెంబ్లీ ఎన్నికల్లో కొన్ని సీట్లు ఇచ్చిన ప్రజలు పార్లమెంట్ ఎన్నికల్లో చిత్తుగా ఓడించారు. వరుస పరాజయాలతో పార్టీలోని చాలామంది Congress, బీజేపీ వైపు చూస్తున్నారని వార్తలు వస్తున్నాయి. పార్టీ నేతలు చేజారిపోకుండా KCR కట్టడి చేయడం కష్టమే అంటున్నారు. ఇప్పటికే ముగ్గురు BRS ఎమ్మెల్యేలు చేజారిపోయారు. దానం నాగేందర్, కడియం శ్రీహరి, వెంకట్రావులు Congress లో చేరిపోయారు. అదే బాటలో మరికొందరు ఎమ్మెల్యేలు ఉన్నారనే ప్రచారం జరుగుతుంది. పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి మంత్రి దామోదర్ రాజనరసింహను కలవడంతో Congress లో చేరనున్నారనే పుకార్లు షికారు చేస్తున్నాయి. వాస్తవానికి పార్లమెంట్ ఎన్నికలకు ముందే చాలామంది BRS ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. వారంతా పార్టీ మారతారని కథనాలు కూడా వచ్చాయి. కానీ ఎందుకనో వలసలు ఆగిపోయాయి. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో కారు చతికిల పట్టడంతో ఇక Congress ఏమాత్రం ఆలస్యం చేసే పరిస్థితి లేదని తెలుస్తోంది. బీజేపీ ఆపరేషన్ లోటస్ చేపట్టక ముందే BRS నుంచి ఎమ్మెల్యేలను లాగేయాలని యోచనలో హస్తం పార్టీ ఉందట. అదే సమయంలో BRS కు చెందిన కొందరు ఎమ్మెల్యేలు Congress లో చేరాలో లేక బీజేపీలో చేరాలా అనే ఊగిసలాట్లో ఉన్నారట. పార్లమెంట్ ఎన్నికల్లో Congress, బీజేపీకి చెరిసగం సీట్లు వచ్చాయి. కేంద్రంలో మరోసారి మోదీ ప్రభుత్వం ఏర్పాటైంది. రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఉంది. దీంతో ఎటువైపు వెళ్లాలో డిసైడ్ కాలేకపోతున్నారట. అయితే ఇప్పటికే కొందరు ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డితో టచ్లోకి వెళ్ళినట్టు తెలిసింది. ఏది ఏమైనా కొద్ది రోజుల్లో BRS నుంచి Congress, బీజేపీలోకి భారీ వలసలు ఉండే అవకాశాలు ఉన్నాయని పొలిటికల్ సర్కిల్స్లో బాగా టాక్ వినిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 75K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.